మెల్ల అన్నాడు.
లక్షెట్టిపేట.
ఇది పెద్ద అమ్మాయి. ఆమె వీళ్ళ
నవీన.
రండి సత్యమన్న. ఏం చదువుతారు?
7.
లక్షెట్టిపేట విలేజ్ దగ్గర ఒకటి చందారం విలేజ్ ఉంటుంది. మరి న్యూస్ వచ్చింది వాస్తవమేనా అని చెప్పి అడగడం జరిగింది. ఆ తర్వాత నాకు ఈ ఏరియా ఇది తెలియదు వాస్తవానికి. తర్వాత తెలుసుకుంటే అన్న పేరు చెప్పారు, రిఫర్ చేసారు, ఇట్లా నేషనల్ యూత్ అవార్డు సత్తాన్న అక్కడ ఉంటారు. మరి అన్నని అడిగితే సమాచారం జెన్యునా కాదా తెలుస్తుంది వాస్తవం అని చెప్పేసి తెలుసుకోవడం వల్ల నేను ఈ అన్నకు ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసిన తర్వాత చెప్పిండు అన్న ఏమంటే, వాస్తవమే, నిజంగా వాళ్ళు చాలా పూర్, కొంచెం ఆర్థిక పరిస్థితులు కూడా అంతంత మాత్రమే ఉన్నాయి, చేస్తే నిజమే వాస్తవమే అని చెప్పి అన్నాక నేను వాళ్ళకు ఓకే వాస్తవమే నిజమే జరిగింది అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత ఇక వాళ్ళు ఒక 10,000 రూపీస్ పంపించారు నాకు. నేను అన్న పంపిద్దాం అనుకున్నా, ట్రాన్స్ఫర్ చేసి అన్నని ఇమ్మని చెప్పి, బాగా దూరం అది కరీంనగర్ కాబట్టి ఇంత దూరం ఏం వస్తామని చెప్పి అన్నకు ట్రాన్స్ఫర్ చేద్దాం అనుకున్నా. కానీ ఈరోజు హాలిడే వచ్చింది. ఇక సరే ఒకసారి చూసినట్టు ఉంటుంది, ఇంకా పరిస్థితులు చూస్తే ఇంకేమన్నా ఎవరన్నా మనం కూడా రిఫర్ చేయొచ్చు చెప్పచ్చు అనే ఉద్దేశంతో రావడం జరిగింది.
అంటే ఇస్తున్నారు ఏమన్నా?
రండి అన్న.
మీరు మీరు రండి సార్.
రండి అన్న.
చిన్న ఉండండి, మీరు
మీరు రారా?
అన్న ఇటు రండి.
ఇప్పుడు వాళ్ళ ఆధ్వర్యమే.
వాళ్ళ
వీళ్ళ ఇద్దరు పేరు, మీ పేరేంటి?
సార్ మీరు ఎటు రండి.
చెప్పండి సార్.
సార్ మీరు దగ్గర దగ్గర. పాప మీరు మధ్యలోకి రా.
మీరు పట్టకుండా నిలబడండి లేకుంటే. ఇంకొంచెం జరగండి.
మీరు దగ్గర జరగండి.
మీరు యూటర్న్ రండి.